వరంగల్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ కళాశాల విద్యార్థులు రోటెక్కారు గత పది సంవత్సరాలుగా ఏ ప్రభుత్వం పాలిటెక్నిక్ కళాశాలను పట్టించుకోవడం లేదని వాపోయారు రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో బిల్డింగ్ రెండు వేల ఇరవై నాలుగులో కూలిపోతోందని ఎన్ఐటి విద్యార్థులు నివేదిక అందించారు రెండు వేల పద్నాలుగు నుండి గత ప్రభుత్వం పది సంవత్సరాలు పాలిటెక్నిక్ కళాశాలను పట్టించుకోవడం లేదని కనీసం మరమ్మతులు కూడా చేయించలేదని అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు విద్యార్థులకు చేస్తుందేమీ లేదని వెంటనే ఇరవై ఐదు కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి కొత్త బిల్డింగ్ నిర్మించాలని డిమాండ్ చేశారు బిల్డింగ్ లో ఉన్న అన్ని క్లాస్ రూమ్ లో పెచ్చులు ఎప్పుడు ఊడిపడతాయో భయంగా చదవాల్సిన దుస్థితి ఏర్పడిందని వర్షం పడితే క్లాస్ లో మోకాళ్లలో నీరు వస్తోందని ఆ నీటిలోనే నిల్చొని క్లాసులు వింటున్న దుస్థితి ఉందని తెలిపారు ఇప్పటికైనా విద్యార్థుల గోసులు అర్థం చేసుకుని ప్రభుత్వ నిధులు కేటాయించి కొత్త భవనం నిర్మించాలని విద్యార్థులు డిమాండ్ చేశారు

పది సంవత్సరాల నుంచి ఎప్పుడైనా చూసిపోవచ్చు అని చెప్పేసి ఎన్ఐటి వరంగల్ సర్వే చేసి రెండు వేల పద్నాలుగులో చెప్పడం జరిగింది ఆ రోజు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గట్టిన పదేళ్ల కాలంలో ఏ మాత్రం కూడా మరమతులు చేయకుండా పేద విద్యార్థుల ప్రాణాలతోటే రక్షణ లేకుండా చెల్లగాట పడుతుంది మరో పక్క విద్యార్థుల కోసము విద్యార్థుల ప్రభుత్వం అని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు ఐదారు నెలలు గడుస్తున్నప్పుడు కూడా ఇప్పటి కూడా రెండు వేల పద్నాలుగు నాలుగుకే కాలేజ్ బిల్డింగ్ కూలిపోతుందని చెప్పి చెప్పడం జరిగింది దాదాపు రెండు వేల మంది స్టూడెంట్స్ ఈ కాలేజీ అవుతున్నారు ఏడు ఎనిమిది బ్రాంచెస్ ఉన్నాయి ఈ రెండు వేల మందికి జన దర్శనం కల్పించాలంటే వెంటనే ఇరవై ఐదు కోట్ల బడ్జెట్ కేటాయించి వరంగల్ కొత్త కాలేజ్ బిల్డింగ్ పార్లకి కాలేజ్ బిల్డింగ్ నిర్మించినప్పుడే భవిష్యత్తులో విద్యార్థి చదువుకుంటారు ఇప్పుడు చదువుతున్నటువంటి పాలిటెక్నిక్ పేద విద్యార్థులు కూడా ఎప్పుడైతే పాలిటెక్నిక్ కూడిపోయే పరిస్థితి ఉంది మొత్తం క్లాస్ రూమ్ లో వాటర్ వస్తున్నాయి పెచ్చులు ఊడిపోతున్నాయి మెయిన్ బ్లాక్ లో ప్రిన్సిపల్ దగ్గర ఉన్నటువంటి రూమ్ లో కూడా పెచ్చులు ఊడిపోతున్నాయి కాలేజ్ ప్రిన్సిపల్ కి రక్షణ లేనప్పుడు పేద విద్యార్థులకు రక్షణ ఇక్కడ ఉంటుంది కాలేజ్ డెక్టర్స్ రక్షణ లేనప్పుడు క్లాస్ రూమ్ లో కూర్చున్నటువంటి విద్యార్థులకి ఇక్కడ రక్షణ ఉంటుంది ఈసీ బ్లాక్ కానివ్వండి మెకానికల్ బ్లాక్ కానివ్వండి సిఎంఈ బ్లాక్ కానివ్వండి స్టార్ట్ అని క్లాస్ రూమ్ లో నీళ్లు ఉంటున్నాయి ఏజ్ ల పైన కూర్చొని నిలబడి చదువుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ పరిస్థితిలో వెంటనే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రెస్పాండ్ అయ్యి కానీ బడ్జెట్ రిలీజ్ చేసి వాళ్ళంతా గుర్తు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి బడ్జెట్స్ బడ్జెట్ సమావేశాల్లో కావాల్సింది విద్యార్థులకు ఏం కావాలా విద్యార్థి కాలేజ్ బిల్డింగ్ కట్టించాలా ఫెసిలిటీస్ కల్పించాలా హాస్టల్ బిల్డింగ్ కట్టించాలా ఫెసిలిటీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలా కాబట్టి వరంగల్ పాలిటెక్ కాలేజ్ బిల్డింగ్ కట్టించినట్లయితే త్వరలోనే కులిపే అవకాశం ఉంది సర్వే చేసిన ప్రకారం గవర్నమెంట్ లెక్క ప్రకారే వెంటనే కాలేజ్ బిల్డింగ్ బడ్జెట్ శాంక్షన్ చేసి వరంగల్ ప్రభుత్వ పాలిటెక్ కట్టించాలని కట్టించి పేద విద్యార్థులకు ఖర్చులు కల్పించాలని భవిష్యత్ పేద విద్యాలను చదువుకునే విధంగా కల్పించాలని చెప్పేసి ఏడీఎస్ఓ తెలంగాణ రాష్ట్ర కమిటీ